హాయ్ అండి, నమస్తే. ఏంటి చూస్తున్నారా? అందరికీ మా తెలిసిందేనండి, మినప్పప్పు అండి. మనం జీవితం ఉదయాన్నే టిఫిన్లు కాటికి ఇదే దీనిపైనే కదండి ఎక్కువ ఆధారపడుతుంది. అయితే పప్పు గుళ్ళు పప్పు కంటే ఇలాగా మినుములు మనం విసేసుకొని మిల్లి పట్టించుకొని ఇలా నానపెట్టుకోవాలండి. ఆ తొక్కు చూడండి నానపెట్టాక ఎలాగ వస్తున్నదో. అలాగే ఎప్పుడైనా మీరు తీసారా? మా పెద్దవాళ్ళు ఇలా చెప్పారండి, అది చూసి నేర్చుకున్నాను. ఈజీగా ఇలాగంటుంటే వచ్చేస్తుందండి. తెలిసి ఇలా చేస్తామని కామెంట్ చేయండి. చక్కగా వచ్చేస్తుంది చూడండి, చాలా వరకు ఎంతో మంచిదండి. కొంచెం మనం తొక్కు కూడా ఉంచేసుకొని మనం చేసుకోవాలి. అలా చూడండి, లాస్ట్లో ఇంకా రాదండి. అలాంటప్పుడు అలా మనం కడిగేసుకుంటాము. ఇంకా ఉండిపోయిందండి. అలా అంతవరకు ఇంకా ఆపేసానండి, అక్కడక్కడ తొక్కుంటుండగాను. మీరు అలాగే చేయండి, మంచిది అలాగా చేస్తే. అయితే కండి ఇంకా వినాయక చవితికి మనం గొప్పలండి ఇవి చూడండి, అన్నీ స్టీల్ ఏనండి తీసుకొచ్చాను. బొట్లు పెట్టేస్తున్నాను, అందులో వండేస్తున్నానండి. ఇందులో కుడుములు పెట్టేశాను, పనసాకులు పైన పెట్టేశానండి. కుడుములు బుట్టలు రావు నాకు, అలాగే ఆకులు వేసేసి పెట్టేశానండి. చాలా మంచిదంట. ఎక్కువ మాకు బ్రాహ్మణ్స్ వాళ్ళు చెప్తుంటారండి, వాళ్ళు ఎక్కువ అలాగే చేసుకుంటారు. అలాగే చూడండి, అలాగని పెట్టేశాను. చాలా బాగా వచ్చాయండి. స్వామికి చిన్నది పెట్టేశాను. ఆ తర్వాత మేము కొంచెం పెద్ద కుడుము పెట్టేసుకున్నామండి ఆ రుబ్బుతో. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా డిఫరెన్స్ అవుతుందండి, మేము నాకు అనిపించింది. మీరు అలాగే చేసుకున్నారా? స్వామికి ఇష్టం కదండి కుడుములు అవి ఉండ్రాళ్ళను. ఇదిగోండి ఇందులో ఇంకా స్టార్టింగ్ స్వామికేనండి ఫస్ట్ పాయసం వండుతున్నాను. పాలు అవి పోసేసానండి. మంచిగా స్వామికి మంచి స్వామికి సంబంధించిన వంటకాలు చేశానండి. కొత్త ఇట్లలో స్టీల్ మంచిదనేసి విన్నానండి. స్టీల్ మట్టి మట్టి ఇప్పుడు ఎవరు వాడుతున్నారండి? వాడుతున్నారు వాడేవాళ్ళు. ఇలాగ స్టీల్ వీటిల్లో వండుకోవడం చాలా మంచిదంటండి. మనం ఏది చెప్పినా మంచిదే అంటారు, కొందరు దాన్ని విమర్శిస్తుంటారు. ఏదైనా తప్పదు కదండి మనం అలా చేసుకోవడం. కుడుము రెడీ అయిపోయిందండి. ఓకే అండి, పరమాన్నం అండి. Okay, thank you.